Fact number one.
సింహాల కళ్ళు రాత్రి సమయంలో మనుషుల కంటే ఆరు రెట్లు బాగా చూడగలవు. అందుకే అవి రాత్రిపూట వేటలో చాలా శక్తివంతంగా ఉంటాయి. సమూహంగా జీవించే ఏకైక పెద్ద పిల్లులు సింహాలే. సింహపు గోర్లు మూడు పాయింట్ ఐదు ఇంచుల పొడవు పెరుగుతాయి. ఒక్క స్వైప్తో పెద్ద జంతువును పడగొడతాయి. సింహపు గర్జన విన్న వెంటనే చాలా జంతువులు షాక్లోకి వెళ్లి పారిపోతాయి. సింహం రోజుకు ఇరవై గంటల వరకు నిద్రపోతుంది. మిగతా సమయం వేట గర్జనలో గడుపుతుంది. మగ సింహం వేట చేయదు. ఎక్కువగా ఆడ సింహాలే వేట చేస్తాయి. మగ సింహం కాపాడే పనిచేస్తుంది.
Fact number two.
పీకాక్ రెక్కలలో ఉన్న రంగులు అసలు రంగులు కావు. కాంతి ప్రతిబింబం, లైట్ రిఫ్లెక్షన్ వలన మన కళ్లకు నీలం, ఆకుపచ్చ, బంగారు రంగులు కనిపిస్తాయి. పీకాక్ శబ్దం ఒకటి కిలోమీటరు దూరం వరకు వినిపిస్తుంది. వర్షాకాలం వచ్చే ముందు ఎక్కువగా అరుస్. పీకాక్కు ఇరవై వేలు కంటే ఎక్కువ రెక్కలు ఉంటాయి. వాటిని ప్రతి ఏడాది వేసవిలో తొలగించి మళ్లీ పెరుగుతాయి. పీకాక్ డాన్స్ అనేది మేటింగ్ కోసం మాత్రమే కాదని వర్షం పడబోతే కూడా చేస్తుంది. భారతదేశంలో పీకాక్ జాతీయ పక్షి, నేషనల్ బర్డ్. ఇది ఒకటి తొమ్మిది ఆరు మూడులో అధికారికంగా నేషనల్గా ప్రకటించబడింది. ఫ్యాక్ట్ నంబర్ త్రీ మొసలి ఒకటి గంట వరకు నీళ్లలో శ్వాస ఆపగలదు. వేట కోసం దాక్కునే సమయంలో ఎక్కువ సమయం ఊపిరి ఆపేస్తుంది. మొసలికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన బైట్ ఫోర్స్ ఉంది. మూడు వేల ఐదు వందలు సాయి కంటే ఎక్కువ ఒత్తిడితో కొరుకుతుంది. మొసలికి నాలుక కద కాబట్టి అది నోట్లో ఆహారం నమలలేడు, కేవలం మింగేస్తుంది. మొసలి కన్నీళ్లు కారుస్తుంది. అది ఎమోషన్ వలన కాదు, ఉప్పు తీయడానికి స్పెషల్ గ్లాండ్స్ వలన. మొసలి తన ఆహారాన్ని నీళ్లలో తిప్పి ముక్కలుగా చేసుకుని తింటుంది. దీనిని డెత్ రోల్ అంటారు. మొసలి రాత్రిపూట మనుషుల కంటే ఆరు రెట్లు బాగా చూస్తుంది. అందుకే అది రాత్రిపూట వేటలో మరింత శక్తివంతం. మొసలి ఒక వంద సంవత్సరాలకు పైగా బ్రతికే అవకాశముంది. సాధారణంగా డెబ్బై ఒక వంద ఇయర్స్ వరకు జీవిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్ ప్రతి జీబ్రాకు ఉన్న గీతలు, స్ట్రైప్స్ ప్రత్యేకమైనవి. మనుషులలా ఒకేలా ఉండవు. జీబ్రా గీతలు దోమలు, ఈగలు దగ్గరికి రాకుండా కాపాడుతాయి. జీబ్రాలు ఎక్కువగా సమూహంగా తిరుగుతాయి, ఎందుకంటే గీతలు కలిసిపోవడంతో పులి.
Fact number five.
ప్రపంచంలో మూడు ఐదు వందలుకి పైగా పాముల జాతులు ఉన్నాయి. వీటిలో ఆరు వందలు మాత్రమే విషపూరితమైనవి. పాము నాలుకతోనే వాసన పట్టుకుంటుంది. మన ముక్కులాగా కాదు. కొన్ని పాములు ఒకటి సంవత్సరానికి పైగా ఆహారం లేకపోయినా బ్రతుకుతాయి. పాములకి చెవులు ఉండవు. మరిన్ని యానిమల్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.